యూట్యూబర్లందరికీ నమస్కారం అండి. ఇప్పుడు నా ఇల్లునైతే నేను మీకు వీడియోలో చూపిస్తాను, రండి. ఇదే ఫ్రెండ్స్ మా ఊరు ఎలా ఉంది చూడండి. ఫ్రెండ్స్ నా ఇల్లు అయితే సొంతంగా అయితే నేను చేసుకున్నాను. పునాది నుంచి స్లాబ్ ఫెన్సింగ్ వర్క్ మొత్తం, ఎలివేషన్ వర్క్ మొత్తం అయితే నేను సొంతగానే చేశాను. చూడండి, ఇదేనండి ఇల్లు. చాలా చిన్న ఇల్లు అయితే నేను కట్టాను అనమాట. ఎందుకంటే మాది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కదండి. నేనైతే తక్కువ బడ్జెట్ చూసుకొని ఇల్లు అయితే చేశాను. మూడే మూడు గదులు. చూడండి ఎలివేషన్ ఎలా ఉంది. జాగా లేక నా టూల్ కిట్ని అయితే చూడండి బయట అయితే ఉంచుతున్నాను. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, చిప్పులు ఉంచుకోవడానికి అయితే నేనే వెల్డింగ్ అయితే చేస్తాను. అక్కడెక్కడ ఉంచుతారని నేనైతే ఇలా తయారు చేస్తాను. ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇక లోపలికైతే వెళ్దాం. ఇల్లు అయితే వీడియోలో మొత్తం అయితే చూపిస్తాను, రండి. మా పిల్లల గురించి ఏదో నేర్చుకుంటారు అనుకునేస్తే దీని మీద వచ్చి క్లాట్ వాటర్ తడిపేసుకొని పామెంటారు, మొత్తం పోయింది, ఖరాబ్ అయిపోయింది. స్టీల్ బిండ్లు, కరెంట్ కుక్కర్ అండి. ఇది ఒక సెల్ఫ్ అనమాట. ఇది చిన్న చిన్న వస్తువులు ఉంచడానికి, పంచదార కానీ ఈ వంట సామాన్లు సంబంధించినవి, ఈ పప్పు అటువంటి ఈ ఉంచుకోవడానికి ఇది సెల్ఫ్ అనమాట. కబోర్డు. ఇదిగోండి, ఇది ఇంకో రూము. లైట్ అయితే చీకటిగా ఉంది. ప్లాస్టింగ్ కట్టు పని నుంచి మొత్తం నేనే చేస్తాను అనమాట. వైరింగ్ సంబంధించిన అయినా, పెయింటింగ్ అయినా ఏది మొత్తం ఓన్గా నేనే నా చేతి పనితోనే చేస్తాను. ఇదిగో ఇంకో ఫస్ట్ రూమ్ అనమాట. ఇది ఫస్ట్ రూము అనమాట. ఇది ఇది మూడు రూమ్లు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా చిన్న ఇల్లు. కండ్లు జాగా లేక ధాన్యం కూడా ఇదిగో ఫస్ట్ రూమ్లోనే అలా ఉంచుకున్నాను. ఎక్కడ ఉంచుకోవడానికి జాగా లేదు, అందుకనే అడ్జస్ట్ అయితే అయిపోతున్నాం. కిచెన్ గది అయితే మాకు లేదు కాబట్టి మామూలు స్మాల్ గదిని కొద్దిగా మేము అడ్జస్ట్ అయితే చేసుకుంటున్నాం. ఇదిగో చిన్న ప్లేట్ పోసి దీని మీద వా వాటర్ బిండ్లు కానీ వంట చేసే సామాన్లు కానీ, ఇదిగో ఈ కబోర్డ్లో చీని అంటే పంచదారలు, ఆ పప్పులు ఇవన్నీ ఏదో చిన్న చిన్న సామాన్లు ఉంచుకోవడానికి చేస్తాను అనమాట. సన్స్లైట్ మీద చిన్న చిన్న సామాన్లు, క్యారేజీలు లాంటివి, బిందెలు లాంటివి అలా ఉంచామన్నమాట.
చిన్నది కాబట్టి మాకు జాగా అయితే లేదు. ధాన్యము మరి వేరే చోట ఉంచడానికి అయితే జాగా లేక మాకైతే ఇక్కడే అడ్జస్ట్ అయితే చేసుకొని ఒక మూలలోన ధాన్యం అయితే ఉంచాము. ఫ్రెండ్స్, ఇంకో రూమ్ చూపిస్తాను. ఇదిగోండి సెంటర్ రూమ్.
టాయిలెట్ శుభ్రంగా లేదా? టీవీ చూసుకోనా లేక టాయిలెట్ చూసుకోనా?
ఇది ఫ్రెండ్స్
హార్పిక్ సబ్స్క్రిప్షన్ తీసుకో. ఇది ప్రతి ఫ్లష్ లో ఒక నెల పాటు టాయిలెట్ ను శుభ్రంగా ఉంచుతుంది.
టీవీ అవుతుంది. టీవీ మా పాప వేస్తుంది.
హార్పిక్ ఫ్లష్ కాదు, ఈజీ టాయిలెట్ క్లీనింగ్ యొక్క సబ్స్క్రిప్షన్.
ఇదిగోండి, హాయ్ చెప్పమ్మా.
ఇప్పుడు ఏ జూనియర్స్ చూడటం లేదు.
చక్కగా సినిమాలు చూ చూడనివ్వట్లేదు అసలు, ఎప్పుడు బొమ్మలే.
కదా జూనియర్స్ ను భయపెట్టి కాదు, ఫ్రెండ్స్ లాగా చూసుకుని పని చేయించాలి.
పాప జ్యోత్స్న హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
అందరూ స్నేహంతో చూసుకోవడం కన్నా తీయదనం వేరే ఉందా?
ఎప్పుడు బొమ్మలే చూస్తూ ఉంటారు. సినిమా చూపించడానికి మరి అసలు చూస్తామన్నా చూపించట్లేదు మా పిల్లలు. ఒక బాబు ఒక పాప మాకైతే పిల్లలు. ఇదిగోండి
Go so free with teddy bar సమర్పించు లిటిల్ కృష్ణ.
ఈ సెల్ఫ్లు అనమాట, ఈ కబోర్డ్లు.
లిటిల్ కృష్ణ
దేని మీద మాకైతే చిన్నపిల్లల బట్టలు, మాది దుప్పట్లు కానీ ఏవైనా ఇక్కడే ఉంచుకుంటాము. జాగా అయితే లేదు కాబట్టి మేమైతే ఓపెన్గా ఉంచుకుంటున్నాము. ఇదా సన్స్లైడ్ మీద మేమైతే స్టీల్ బిందులు, గ్లాసులు కానీ అలా ఉంచుకుంటున్నాం అంట, జాగా లేక. సీలింగ్ ఇలాగ ఉంది. నేనైతే మామూలు పేపర్ కట్ చేసుకొని పెయింట్ అయితే వేసుకున్నాను. నేనే వేసాను పెయింట్. నాతో పాటు ఒక ఇద్దరు హెల్ప్ చేయమన్నాను. ఫ్రెండ్స్, ఇవి ఇల్లు చేసి ఒక ఐదు సంవత్సరాలు అయింది. ఇదిగో ఫ్రెండ్స్, మా మిస్సెస్ పెళ్ళప్పుడు ఇచ్చిన చిన్న గిఫ్ట్ బీరో అనమాట. ఇది ఇప్పుడు ఇప్పటికి ఏడు సంవత్సరాలు అయింది. బోర్డు తాళాలు ఉంచడానికి.
వర్షాలు ఈ వారంతో
ఫ్రెండ్స్, ఈ ఇల్లు అయితే నేను ఓన్గా నేనైతే చేసుకున్నాను.
అందరికీ మంచి తొందరలు మన రైతులందరినీ సంతోషపెట్టాలి, సరేనా?
వేరే మేస్త్రి అయితే చెప్పలేదు. వైరింగ్ సంబంధించినవి కానీ, ఈ కట్టు పనులు కానీ, ఈ ప్లాస్టింగ్ అయినా నేనే చేసుకున్నాను, ఓన్గా నేను చేసుకున్నాను. పైగా గవర్నమెంట్ సంబంధించినవి ఇక్కడ మాకైతే ఏం లేదు. సొంత డబ్బుతోనే నేనైతే కట్టుకున్నాను. నేను ఏదో చిన్న పని వచ్చింది, ఆ మేస్త్రి పని రావడం కొద్దిగా ఎంతో అంతో కూలీకి వెళ్తూ డబ్బులు అయితే కూలి పెట్టుకొని నేనైతే ఇల్లు అయితే చేసుకున్నాను. స్మాల్ ఇల్లు, పెద్దగా ఏం లేదు, మూడు రూమ్లే చేసుకున్నాను.
నువ్వు చెప్పింది చూస్తే ఇది పెద్ద ప్రమాదకరమే. అసలు చెప్పాలంటే ఇంత పెద్ద పాము ఏ అడవి నుంచి వచ్చి ఉంటుంది?
ఇదిగోండి, ఇది ఫస్ట్ రూమ్ అనమాట.
వెంటనే సహాయం కోసం ఎంతమంది వీలైతే అంతమందిని తీసుకురండి. నేను ముందుగా వెళ్తాను.
ఇది ఎంట్రన్స్ రూము,
యమునా నదిలో కృష్ణుడు బలరాముడు గోవులకి నీళ్లు తాగిస్తున్నారు.
గ్రిల్ అనమాట ఇది. ముందుకెళ్తే.
ఓకే, వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇల్లు అయితే ఎలాగుందో కామెంట్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ కనిపిస్తుంది, దాని మీద నొక్కి ఆల్ పై ట్యాప్ చేయండి. Thanks for watch video.